చాలా కాలం తర్వాత మళ్ళీ మీరు పునరాగమనం.
ఆరు నెలలు <laughs> ఫిబ్రవరి, ఆగస్ట్.
అదే. ఈ ఆరు నెలల్లో ఏం చేశారు?
మనం కలిసిన ఫిబ్రవరి నుంచి మార్చి, ఏప్రిల్ వరకు ఇక్కడ మన mayasabha రిలీజ్ అదే అనుకుంటూ ఆ దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
హ్మ్.
సరే, ఇక ఏప్రిల్ పదో తేదీకి వచ్చే దగ్గర ఇక మా మిస్సెస్, మా ఇక మనం అరుణాచలం వెళ్ళిపోదాం, అక్కడ నీకేమైనా షూటింగ్లు పడుతున్నాయా లేదా అని అంటే, ఇంకేమీ లేదమ్మా, మరి mayasabha వస్తే కొంత ఉంటుందని దేవాసార్ వీళ్ళంతా నన్ను చెప్తున్నారు, దాంతో చూస్తున్నానంటే, సరేలే మనం వెళ్దాం, ఇక నువ్వు అక్కడ ఖాళీ చేసుకుని వచ్చేసే అని చెప్పి ఇద్దరం కలిపి తిరువణ్ణామలై అరుణాచలం శివ సన్నిధికి వెళ్ళిపోయాం.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. ఇప్పుడు మళ్ళీ mayasabha మిమ్మల్ని రప్పించింది ఇక్కడికి. <laughs> mayasabha సక్సెస్ ఓటీటీలో ముఖ్యంగా దేవాకట్ట గారు.
<laughs> అవునండి, ఆ సక్సెస్. అవునండి, ఎస్,
ఎందుకంటే దేవాకట్ట గారిలో ప్రత్యేకత ఉందండి, మంచి రైటర్ ఆయన.
అవునండి,
ఎందుకంటే ప్రస్థానం సినిమా నాకు బాగా నచ్చిన సినిమా ప్రస్థానం. అంటే ఇటు పొలిటికల్ డ్రామాస్ కానీ ఇట్లాంటి వాటిని బాగా హ్యాండిల్ చేయగలడు, ఆ సత్తా ఉన్న డైరెక్టరు.
అవునండి. పండిత పామరులను సైతం అది. చెప్పండి
అదే ఇప్పుడు మీకు Raja Reddy గారి పాత్ర అంటున్నారు, అది మీరు శివారెడ్డి అంటున్నారు <laughs>
సార్. మరి మళ్ళీ మీరు కూడా అన్నీ పెద్దవారు raja reddy అని మమ్మల్ని ఎట్లా సార్? మా శివారెడ్డి గారు దేవాకట్ట గారు శివారెడ్డి.
అదే ఇప్పుడు
అది సరే, మీ ప్రేక్షకులు వారి కావలసినట్టు వాళ్ళు అనుకోవటం వాళ్ళ స్వేచ్ఛ
ఎందుకంటే ఇది రాజశేఖర రెడ్డి గారిది, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన mayasabha
సార్. అది ఎంఎస్ఆర్ గారు కృష్ణమనాయుడు పాత్రలు సార్, మా దేవా సార్ది.
<laughs>
మరి ప్రేక్షకులు వాళ్ళ స్వేచ్ఛకి వాళ్ళ ఆనందానికి వాళ్ళు ఎలా తీసుకున్నా మా దేవా గారు చక్కగా వాళ్ళ లిబర్టీ ఇచ్చేశారు.
సరే, మీరు శివారెడ్డి అనుకుందాం, raja reddy కాదనుకుందాం.
అది అది మరి
ఈ శివారెడ్డి పాత్ర మీకు దేవాకట్ట గారు మిమ్మల్ని ఎలక్షన్ ఎలా సెలెక్ట్ చేశారు?
అంటే దసరా మూవీ రిలీజ్ అయింది సార్. అందులో కాస్త ఏదో ఆ మీసం అది నాకు ఒరిజినల్గా ఇలా మీసం తిరిగి ఉండేది. దాని నుంచి డ్రీమ్స్ కాస్టింగ్ ఏజెన్సీ అని కిరణ్ గారు ఒక ఆయన ఉన్నారు, వారితో నా ప్రొఫైల్ పంపించడం జరిగింది.
ఓకే.
ఆయన చూశారు. చూసి, మహంతి గారు మీకు ఒక మంచి క్యారెక్టర్ పడితే బాగుంటుందండి ఉంది అని ఆయన మనసులో పెట్టుకుని ఉన్నారు. మామూలుగా జనరల్గా వచ్చే క్యారెక్టర్ చెప్పేవారు కాదు నాకు. అలాంటిది మన ఈ mayasabha ప్రొడక్షన్ హౌస్ నుంచి దేవకట్ట గారు, కిరణ్ జయకుమార్ గారు, ప్రొడ్యూసర్స్ విజయ్ హర్ష గారు ఆడిషన్ కండక్ట్ చేశారు. ఆ సందర్భంలో ఈ డ్రీమ్స్ కాస్టింగ్ ఏజెన్సీ కిరణ్ గారికి సుమారు ఒక దగ్గర దగ్గర వంద పాత్రలకి ఆయనకి ఇచ్చారు.
ఓకే.
సుమారుగా వంద పాత్రలు అంతుంటాయి కదా ఆ కథలో. దాంతో ఆయన ఫిల్టర్ చేసుకుంటా చేసుకున్నారు. శివారెడ్డికి మాత్రం ఆయన మనసులో ఈ మహంతిని ఊహించుకున్న దాన్ని బట్టి ఆ శివారెడ్డి పాత్రకి ఆడిషన్ తీసుకున్నారు ఆయన.
అప్పుడు ఆ దసరా మూవీ ఆ మీసం అదంతా ఉంటుంది. దాంతో అది మన కో డైరెక్టర్ గారు కిరణ్ జయకుమార్ గారు చూసి ఆయన ముద్ర వేశారు. ఆయన మనసుకు నచ్చింది అంటే దేవా గారికి చూపించడం జరిగింది.
ఓకే.
వారు ఓకే చేశారు. ఒక నెల రెండు నెలలు చూశాను. సరే ఏ పిలుపు రాకపోయేవాడి నేను క్లీన్ షేవ్కి వెళ్ళిపోయా, మీసం తీసేసాను.
ఓకే.
ఎందుకంటే ఇక నా అరుణాచలం వెళ్ళిపోదామనే భావన. ఆ తర్వాత నాకు ఫోన్ వచ్చేపాటికి, అయ్యా నేను ఇట్లా మీసం తీసేసానండి, ఇప్పుడు అలా లేనంటే వేరే ఎవరన్నా చూసుకుంటారని నేను ఇక దాని నుంచి నా అరుణాచలం పోవాలనే దృష్టిలో ఉన్నా. ఈ పరిస్థితి వాళ్ళకి లేదు, మీరే కావాల్సి ఉంది, మీరు ఒకసారి ఆ దసరా మూవీ స్టిల్ పంపించండి, ఆ మీసాలను మేము మేకప్ అతనికి చేయించుతాము, మీరు చేయాల్సి ఉందని అంటుందో అది ఇక నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఓకే.
హేమసుందర్ గారు ఆ రకంగా వచ్చింది అది త్రూ క్యాస్టింగ్.
ఓకే.
అది కిరణ్ గారు, ఆ కిరణ్ గారు, ఈ కో డైరెక్టర్ కిరణ్ జయకుమార్ గారు, అక్కడ నుంచి దేవాసార్ దృష్టిలో అది ఓకే.
డబ్బింగ్ కూడా మీరే చెప్పారా?
నేను రిక్వెస్ట్ చేశాను దేవాసార్ని, ఎందుకంటే అంత ఫెరోషియస్గా ఉండే ఆ క్యారెక్టర్కి నా వాయిస్ ఆ పాత్రకి అంత సరిపోదేమో, సూట్ కాదనే భావన నాకుండి ఆ దేవాసార్ని రిక్వెస్ట్ చేశాను. సార్ ఏమన్నా ఆ గంభీరత ఉండేలాంటి వాయిస్కి ఏదన్నా చూడండి అంటే, కాదు shankar mahanthi గారు, ఆ ఎమోషను అదంతా మీరు చెప్తేనే వస్తుంది, మీ వాయిస్ నాకు సరిపోతుంది, మీ వాయిసే నాకు కావాలి.
ఓకే.
మీరు అమ్మకి ఆమెకి ఏదో ఆరోగ్యం బాగోలేదు, సెట్ రైట్ అయినప్పుడు ఆ డేట్స్కి నేను అడ్జస్ట్ చేసి అప్పుడే మీతో చెప్పించుతా.
ఓకే.
అంత అవకాశం ఇచ్చి అంత ప్రేమించి అంత చేయించారు.
మరి రాయలసీమ యాక్సెంట్ పలకాలంటే కొద్దిగా కష్టమే జనరల్గా, మీరు ఎట్లా అది ప్రాక్టీస్ చేశారు?
హేమసుందర్ గారు దీనికి ఏంటంటే చిన్నప్పటి నుంచి నాటకం, సినిమా కోరికతో దానికి వెళ్ళటానికి నాటకం అనుకునే దగ్గర కాలేజీ రోజులు, హై స్కూల్ రోజు నుంచి దానిలో ఉంటూ ఉంటూ సరే మధ్యలో అక్కడ వ్యాపార వ్యవహారాలు ఉన్నప్పుడు కూడా ఈ న్యూస్ పేపర్స్లో కాలమ్స్ కొన్ని రాస్తారు కదా, అవి రకరకాల యాసల్లో వస్తూ ఉండేవి.
ఓకే.
అవి నేను ఇంట్రెస్ట్గా చదువుకుని ఆ యాసను పలికే ప్రయత్నంలో అట్లా తెలియకుండా దీనిలో ఏదో సెట్ అయిపోయినాయి. అవి ఈ రకంగా ఉపయోగపడినాయి. ఏమన్నా చిన్న చిన్న చేంజెస్ ఉంటే చక్కగా ఆ యాసలో ప్రావీణ్యం ఉన్న వాళ్ళతో కూర్చోబెట్టి ఆ డబ్బింగ్ దగ్గర చేయించడం జరిగింది. అప్పుడు ఆ మాత్రం చేయ చేయగలిగాం ఆ యాసని.
ఇప్పుడు ఈ పాత్ర మిమ్మల్ని సెలెక్ట్ చేసినప్పుడు శివారెడ్డి పాత్ర అని చెప్పారా లేకపోతే raja reddy పాత్ర అని చెప్పారా?
సార్ సార్ హేమసుందర్ గారు మీరు ఇరికించాలని చూడకండి, ఆయన కథ శివారెడ్డి అనే చెప్పారండి. అది మీరందరూ దాన్ని పెద్దలు తెలిసిన వాళ్ళు, ప్రేక్షకులు వీళ్ళంతా కూడా స్వేచ్ఛగా వాళ్ళు అనుకుంటున్నారు, ఆనందిస్తున్నారు. అంతేగాని నాకు నా దేవాగారు చెప్పింది శివారెడ్డే, అక్కడ ఇంక మీకేమి మేము అంతే.
దేవా కట్ట గారు ఎలా చెప్తే అలా చేశారా?
ఆయన చేయించారండి. ఆయన చెప్పినంతలో నేను చేసింది కాదు, ఎలా కావాలో అలా ఇలా అనుకుంటూ ఈ శంకర మహంతితో ఆయన అనుకున్న పాత్రని ఆ రకంగా ఎగ్జిబిట్ చేయించారు ఆయన.
ప్రతిది ఆయన చేయించిందేనండి, నేనేదో చేశానంటానికి లేదు.
కానీ మరి ఆ శివారెడ్డి పాత్ర పూర్తిగా నెగిటివ్ షేడ్లో ఉన్నట్టుగా నాకు అనిపించింది మయసభ చూస్తే. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో ఆ సన్నివేశం చూసినా కానీ ఇవన్నీ, మరి నిజంగా ఆ శివారెడ్డి పోనీ ఆ తరహా మనిషేనా?
అంటే దేవకట్ట గారి కథలో నవరసాలు చూపించాలి కాబట్టి అందులో ఆ రసానికి ఆ పాత్రకి పెట్టుకున్నారేమోనని నేను అనుకుంటున్నా.
<chuckles> అంతేకాని raja reddy గారు అలాంటి వ్యక్తి అని అనుకోవట్లేదు.
అంతేగాని వేరే కాదు. శివారెడ్డి శివారెడ్డి అండి సార్ సార్ మీరు ఏదో చేయాలో చూస్తున్నారు హేమచంద్ర గారు, మీరు మాత్రం ఆయన ఎందుకంటే నవరసాలు కావాలి కదా, ఆ రకంగా ఆ పాత్రకి అది పెట్టారు ఆయన.
<laughs> హ్మ్. హ్మ్.
అది జనం అందరూ దాన్ని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళ స్వేచ్ఛను బట్టి వాళ్ళు ఆపాదించుకుంటూ ఆ అనుభూతి చెందుతున్నారు.
హ్మ్.
అది దేవకట్టారు గారిలో గొప్పతనం.
ఎన్నాళ్ళు చేశారు షూటింగ్ అది?
నా శివారెడ్డి క్యారెక్టర్కి వచ్చేసి ఒక ట్వంటీ వన్ డేస్ వర్క్ జరిగింది.
ఎక్కడండి అది షూటింగ్ జరిగింది?
అది కడప, అనంతపురం, తర్వాత మన Hyderabad, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఏరియాలు.
హ్మ్. <clears throat>
అంటే అప్పటి నేటివిటీ ఎక్కడ ఉంటుందో, ఈ B H E L, R F C, Ramoji film city, మన పోలీస్ స్టేషన్ సీన్ అంతా కూడా ఫిలిం సిటీలోనే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ జీప్ ఇది అంటే మనకు అప్పుడు గబ్బర్ సింగులో పోలీస్ స్టేషన్లో చూసారా, ఆ పోలీస్ స్టేషన్ అది.
హ్మ్. అవును. అదే గబ్బర్ సింగ్ టీమ్ ఉంటారు కదా అక్కడ.
<laughs> అదే అదే ఆర్ఎఫ్సిలో ఫిలిం సిటీలో ఉన్నది, ఆ సెట్లోనే ఇది జరిగింది నాకు.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత అక్కడ జీప్ మీద కొడుకుని తీసుకెళ్తూ చేసేది కూడా అక్కడ అక్కడే చేయడం జరిగింది, నైట్ ఎఫెక్ట్లో చేసి.
ఇది రాజశేఖర రెడ్డి గారిని తీసుకెళ్ళేది.
కాదు సార్, మా ఎంఏ సార్ మీరు ఏదో చేయాలని చూస్తున్నారు. హేమసుందర్ గారు మీకు నమస్కారం.
<laughs>
మా కొడుకు ఎంఎస్ఆర్ అంటే దేవకట్ట గారి తండ్రి కొడుకులు శివారెడ్డి కొడుకు ఎంఎస్ఆర్ అంతే. మీరేమన్నారు కూడా బాగారు?
కాంబినేషన్ సన్నివేశాలు ఏ ఏ కాంబినేషన్లు వచ్చినాయి మీకు అవి?
కొడుకు దీన్నా సార్.
హ్మ్.
అదంటే ఇంటికి వచ్చి ఎస్ఐ వచ్చి శివారెడ్డిని తీసుకెళ్ళాలని వచ్చేప్పటికి వాడు ఎక్కడో ఉండటంతో కొడుకుని లాక్కుపోతాడు. అలాకెళ్ళితే కొడుకుని తీసుకెళ్తే ఎట్లా తట్టుకుంటాడు ఈయన? తట్టుకోడు కదా. ఆ దెబ్బతో ఇక ఏం చేయాలో అది చేసేసాడు ఇక. అది ఆ శివారెడ్డి ఆ రకంగా ఉండటానికి ఏంటనే దానికి దేవగారు మరి ఆ పాత్ర దీన్ని ఎంత చక్కగా చెప్పారో అని ప్రేక్షకులంతా అంటున్నారండి.
అదే
తను అలా ఎందుకు ఉండాల్సి వచ్చింది, ఎందుకు చేయాల్సి వచ్చింది అనే భావాన్నే వాళ్ళు చెప్తున్నారు సార్.
కృష్ణమనాయుడుతో కాంబినేషన్లో మీ సన్నివేశాలు ఉన్నాయా దాంట్లో?
ఉన్నాయి సార్.
ఉన్నాయి కదా.
అది ఎట్లా అంటే మాకు కొడుకుకి వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్గా ఉంటూ సేవా కార్యక్రమాలని అదని ఇదే చేసుకుంటూ ఉంటుంటారు. ఆ సందర్భాల్లో ఫస్ట్ వాళ్ళది మావాడు కాలేజీ దగ్గర వెయిట్ లిఫ్టింగ్ దీనిగా ఉంటుంటుంది. ఇక మేము సరదాగా ఉంటుంటే వాడిని భుజాల మీద ఎక్కించేసుకుని వీళ్ళు తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్తే ఫ్రెండ్సే కదా అని అనుకుంటుంటే తీరా వాళ్ళు కిడ్నాప్ చేసిన భావాన్ని మావాడు ఒకడు వచ్చి చెప్తాడు. చెప్పేపాటికి ఇమ్మీడియట్గా ఇక జీపు గీపు అరే సామాను ఉందా అని చెప్పి ఇదంతా మా సామాను వేరు కదా, శివారెడ్డి సామాను జీపుల్లో అలాగా అనేపాటికి టకటకా బయలుదేరి వెళ్ళిపోతాం. వెళ్ళేసిన తర్వాత అక్కడ ఒక చోట ఉండేపాటికి పలానా చోట ఉండి హాస్టల్కి వెళ్తాం.
హాస్టల్లో ఉన్నారేమో, అక్కడంతా చంద్రం అందరూ జరుగుతూ ఉంటుంది, ఎక్కడ ఉంటాడు రీడని చెప్పేసాను. అప్పుడు ఫోన్ చేస్తాడు కృష్ణమనాయుడు.
హ్మ్. హుహు.
చేస్తే వార్డెన్కి ఇస్తే వార్డెన్ నాకు పిలుస్తాడు, శివారెడ్డి గారు అంటే మాట్లాడుతుంది, ఇక్కడ ఉన్నాడు నీ కొడుకు వచ్చి తీసుకుపో అంటాడు.
హ్మ్.
అప్పుడు జీప్ మీద వెళ్ళి అంతా తుపాకీ పట్టుకొని గబగబ దిగి అక్కడికి వేసేయండి రా అని చెప్పేసి నేను రెడీగా ఉంటా.
హ్మ్.
నాయనా నన్నాళ్ళు ఊరేగింపుగా తీసుకొచ్చి ఎవరిని చంపుతావు నాయన అంటాడు. నిన్ను ఎత్తుకొచ్చినాడే ఊడిని అని చెప్పేసి అంటాడు.
హ్మ్.
అంటే కాదు, నన్ను ఊరేగింపుగా చేసి అభినందనించరా తెచ్చి నువ్వు చంపుతావా అంటాడు. ఒకసారి వీడికి ఆశ్చర్యం కలదు. అప్పుడు మేము ఫ్రెండ్స్ అది ఇది అని చెప్పి అనే దగ్గర అలా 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 ఆ కాంబినేషన్లో
మొత్తానికి చ చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు ఫ్రెండ్స్ అనే చూపించారు.
కాదండి, ఎంఎస్ఆర్ గారు కృష్ణమనాయుడు గారు, అయ్యా సార్ సార్ ఎంఎస్ఆర్ కృష్ణమనాయుడు
కృష్ణంనాయుడు. హ్మ్.
అంటే దేవగారు సమాజం పట్ల ఆయన ఎంత తప్పిస్తారో మీకు ప్రస్థానంలో చెప్పారు, మన రిపబ్లిక్లో చెప్పారు, తర్వాత అప్పుడు వెన్నెల్లో చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంతటి ఇది ఉండి ఆయన అలా చేయించారు సార్.
హుహు.
ఆయన కళ అంటే ఇలా ఉంటే ఎలా ఉంటుంది, దానికి మరి డైరెక్ట్గా చెప్తే ఎట్లా, కొంచెం అది ఇది ఇది అది అన్నట్టుగా ఆయన కలుపుకొని ఆ పాత్రను అలా తీసుకొచ్చేపాటి జనం అంత స్వేచ్ఛగా ఆనందిస్తున్నారు.
అదే. అదే. హ్మ్. అదే.
అందరూ గౌరవించినట్టుగానే అందరిని గౌరవిస్తూనే చేశారనే రివార్డ్స్ పొందుతున్నారు మన దేవాగారు.
అదే అదే. ఇప్పుడు మయసభలో అండి ఆహ్, వాస్తవ ఒరిజినల్ కథల్లో కథకి దీనికి ఎంత శాతం తేడా ఉంటది? కల్పన ఎంత ఉంటది? ఒరిజినల్ ఎంత ఉంటది?
బా ఒరిజినల్ ఒకటి ఉంది ఇక్కడ మళ్ళీ మాకు, మీరు ఏమన్నా గారు ఒరిజినల్ ఒకటి ఉందనేది ఉందా మాకు?
<laughs>
మీరు ఒరిజినల్ ఎన్ని వేసుకుంటారో అది బాగా అనవసరం సార్. మా దేవా సార్ అది కాదు, ఆయన కథ.
హ్మ్.